Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఉగాది తర్వాత మనము కొత్త నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ నూతన సంవత్సరంలో మనకి రాబోయే పరీక్షా కాలంలో dsc అయితేనేమి, డిఏఓ అయితేనేమి, గ్రూప్ టూ అయితేనేమి, గ్రూప్ వన్ అయితేనేమి, రకరకాల పరీక్షలు మన యొక్క లక్ష్యాలు మన ముందున్న నేపథ్యంలో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, మీరు అనుకున్న లక్ష్యాల్ని చేరువవ్వాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీరాముణ్ణి కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ dsc నేపథ్యంలో మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటూ ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇంటర్మీడియట్ లెవెల్ కంటెంట్ని తెలుగు అకాడమీ పుస్తకాల్ని బేస్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో నలభై మార్కులకి నలభై మార్కులు వచ్చే విధంగా మనం ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రికార్డెడ్ రూపంలో MATHS UNIVERSE అనే యాప్ ద్వారా మీకు రికార్డెడ్ రూపంలో కూడా క్లాసెస్ని అందిస్తున్నాం. సో చాలామంది విద్యార్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు ఈ సమ్మర్ హాలిడేస్ని యూటిలైజ్ చేసుకునే విధంగా, రాబోయే వేసవి సెలవుల్ని ఉపయోగించుకునే విధంగా ఎంతోమంది ప్రైవేటు ఉపాధ్యాయులు లేకపోతే ప్రైవేట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ సమ్మర్లో ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల ఫ్రీ టైం అనేది దొరుకుతుంది. కాబట్టి వారందరూ అంటే చాలామంది యొక్క రిక్వెస్ట్ మేరకు మనం ఆఫ్లైన్ బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం. అది ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి offline batch, Andhra Pradesh school assistant mathematics సంబంధించి సమ్మర్ స్పెషల్ ఆఫ్లైన్ బ్యాచ్ని మీకోసం ముందుకు తీసుకొచ్చాం. ఇది ఒక హైబ్రిడ్ టైప్ ఆఫ్ బ్యాచ్. అంటే అర్థం ఏంటంటే మీకు క్లాస్ రూమ్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. క్లాస్ రూమ్ కోచింగ్తో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరూ ఒకవేళ హైదరాబాద్ ఆఫ్లైన్ కోచింగ్కి రాలేకపోతే వారికి ఇదే క్లాసెస్ని జూమ్ లైవ్ ద్వారా కూడా అందిస్తాం. ఆ జూమ్ లైవ్ ద్వారా అందిస్తున్న క్లాసెస్ని మీకు రికార్డెడ్ రూపంలో కూడా అందించడం జరుగుతుంది. ఓకే, సో మరొకసారి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఈ వేసవి సెలవుల్ని ఉపయోగించుకునే విధంగా సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని, క్లాస్ రూమ్ కోచింగ్ని నలభై రోజుల పాటు మీకు అందిస్తున్నాం. దీంతోపాటు ఈ క్లాసుకి సంబంధించిన జూమ్ లైవ్ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. దీనికి సంబంధించిన రికార్డెడ్ క్లాసెస్ కూడా మీకు యాప్ ద్వారా, MATHS UNIVERSE యాప్ ద్వారా అందించబోతున్నాం. ఈ బ్యాచ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. Okay, so A P school assistant mathematics సంబంధించి పూర్తి స్థాయి సిలబస్ కంటెంట్ ఇంటర్మీడియట్ లెవెల్లోను and methodology, perspectives in education and class room psychology, G K and current affairs పూర్తి ఎనభై మార్కుల సిలబస్ని మీకు ఆఫ్లైన్ కోచింగ్ రూపంలో నలభై రోజుల పాటు రోజుకి ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు బోధిస్తూ మీకు ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ రూపంలో ఈ సిలబస్ని కంప్లీట్ చేస్తాం. దీంతో పాటు ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు స్టడీ హాల్ సౌకర్యం కూడా అందిస్తున్నాం. దీంతో పాటు చాప్టర్ వైజ్ పరీక్షల్ని ఒక ఐదు గ్రాండ్ టెస్ట్ని కూడా ఈ నలభై రోజుల కాలంలో మీకు నిర్వహిస్తాం. దీంతో పాటు ఈ క్లాసెస్కి సంబంధించిన ప్రతి రికార్డెడ్ క్లాసెస్ని ఉచితంగా ఆన్లైన్ యాప్ ద్వారా వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ టీచర్స్ కానీ లేకపోతే ప్రైవేట్ లెక్చరర్స్గా పనిచేస్తూ ఉన్నవారు కానీ ఎవరికైతే ఈ నలభై రోజుల సమయం యూటిలైజ్ చేసుకునే విధంగా ఉంటుందో వారి అవకాశాన్ని వినియోగపరచుకోండి. సో మనకి ఏమేమి ఉంటున్నాయి అని అంటే కంప్లీట్గా మనం కంటెంట్ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు తీసుకోవడం జరుగుతుంది. కంటెంట్ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు బోధిస్తాం, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఇది కంప్లీట్గా తెలుగు అకాడమీ అండ్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని మీకు ఈ బోధన అనేది జరుగుతుంది. దీంతో పాటు methodology, okay methodology, perspectives education and psychology, P I E and psychology కూడా మీకు ఇందులో ఇంక్లూడ్ అవుతాయి. దాంతోపాటు latest G K and current affairs కూడా మీకు ఈ క్లాసెస్ ద్వారా అందిస్తాం. పూర్తిగా ఎనభై మార్కుల సిలబస్ని మీకు నలభై రోజుల్లో పూర్తి చేయడం జరుగుద్ది. ఎనభై మార్కుల సిలబస్ని మీకు నలభై రోజుల్లో పూర్తి చేయడం జరుగుద్ది. సో హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో మీకు ఈ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ జరుగుతున్నంత కాలం అంటే నలభై రోజుల పాటు మీకు పూర్తి స్థాయిలో స్టడీ హాల్ని సిక్స్ ఏఎం నుంచి టెన్ పిఎం వరకు మీకు స్టడీ హాల్ సౌకర్యం కూడా అందిస్తున్నాం. క్లాసెస్ అయిపోయిన తర్వాత మీరు అక్కడే కూర్చొని చదువుకునే విధంగా, చదువుకునేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా వస్తే క్లారిఫై చేసేందుకు నేను కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి టెన్ పిఎం వరకు మీకు స్టడీ హాల్ సౌకర్యం కూడా ఉంటుంది. డైలీ సిక్స్ అవర్స్ క్లాసెస్ని మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. Minimum six hours, maximum eight hours. మనం సిలబస్ పూర్తి చేసుకునే సమయాన్ని బట్టి మనం ఈ క్లాసెస్ని నిర్వహించుకుంటాం. అయితే ఆంధ్రప్రదేశ్లో చాలామంది అనుకుంటున్నారు పరీక్ష ఇంకొక ఐదు నెలలకు జరుగుద్ది, ఆరు నెలలకు జరుగుద్ది అనే ఒక రకమైన అపోహలో ఉండి కొంత స్తబ్దంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మనం మళ్ళీ యాక్టివేట్ అవ్వాలి. ఎందుకంటే జూన్ నాలుగు తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏ క్షణంలోనైనా సరే మనకి ఎగ్జామినేషన్ డేట్ అనేది ప్రకటించడానికి అవకాశం ఉంది. అందుకని మీరు చూడండి, మనం మే ఫస్ట్కి ప్రారంభించుకోబోతున్నాం ఈ బ్యాచ్ని. జూన్ నాలుగు జూన్ పది మధ్యలో, అంటే ప్రభుత్వం ఏర్పడి మనకు మళ్ళీ dsc డేట్ అనౌన్స్ చేసే లోపు మనం సిలబస్ని పూర్తి చేసుకొని పెట్టుకుంటాం. అంటే పరీక్ష డేట్ వచ్చే లోపు మనం సిలబస్ని కంప్లీట్ చేసుకొని పరీక్షకి సిద్ధంగా ఉంటాం. ఇక పరీక్ష ఇరవై రోజుల్లో డేట్ ఇచ్చినా, ముప్పై రోజుల్లో డేట్ ఇచ్చినా, మూడు నెలల తర్వాత డేట్ ఇచ్చినా మనం మిగతా సమయం అంతా సరే పరీక్షలు రాసుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి మనకు సఫిషియంట్ టైం అయితే ఉంటుంది. గతంలో డేట్ ఇచ్చినప్పుడు భయపడకుండా, ముప్పై రోజుల్లో ఎగ్జామ్ ఉంది ఎలా అని భయపడే అవకాశమే లేకుండా చాలా కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ డేట్ వచ్చే నాటికి మనం ప్రిపేర్ అయి ఉంటాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ ద్వారా రాష్ట్రంలో పరీక్షా తేదీ అనౌన్స్ అయ్యేలోపు మనం ప్రిపరేషన్ని పూర్తి చేసుకుంటాం. నలభై రోజుల్లో పూర్తి స్థాయి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సిలబస్ని మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ కంప్లీట్ చేసుకున్న సిలబస్ని మనము తర్వాత డేట్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకోవడానికి మనకు సఫిషియంట్ సమయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్లో మీకున్న హాలిడేస్ని ఉపయోగించుకోండి. అయితే దీనికి సంబంధించిన ఫీజు ఏదైతే ఉంటుందో యాక్చువల్గా ఫీజు ఎయిటీన్ థౌజండ్గా తీసుకోవడం జరుగుతుంది. పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఆఫ్లైన్ కోచింగ్ కోసం తీసుకోవడం జరుగుతుంది. కానీ మొదటి యాభై మందికి ఎవరైతే ఫస్ట్ యాభై మంది మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఈ స్పెషల్ బ్యాచ్, సమ్మర్ స్పెషల్ బ్యాచ్లో మేము జాయిన్ అవ్వాలనుకుంటున్నామని మొదటగా వచ్చే యాభై మంది విద్యార్థులకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో, అంటే కేవలం నైన్ థౌజండ్ రూపీస్తో మాత్రమే మేము ఈ క్లాసెస్ని అందిస్తాం. కేవలం యాభై మందికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, కేవలం యాభై మంది మాత్రమే. సార్ మేము ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, మీ క్లాసెస్ హైదరాబాద్లో ఉన్నాయి, మేము మే ఫస్ట్ రోజు వచ్చేసరికి సీట్లు కనుక ఫిలప్ అయిపోతే ఎలా అని అనుకుంటే మీరు మీ నెంబర్ని కాల్ చేసి మీ యొక్క పేరుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన phone number triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేసి మీ పేరుని రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ యొక్క అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి యాభై మందికి యాభై శాతం రాయితీతో కేవలం తొమ్మిది వేల రూపాయలకు మాత్రమే ఈ ఆఫ్లైన్ కోచింగ్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి కంప్లీట్ పర్ఫెక్ట్ బ్యాచ్ అనేది ఎక్కడా కూడా లేదు. కానీ మనం సమ్మర్ స్పెషల్ బ్యాచ్గా మాకున్న ఈ ఫ్రీ టైంలో, మీకున్న ఈ ఫ్రీ టైంలో పూర్తి స్థాయి సమయాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా మీకు ఈ టైం షెడ్యూల్ని రూపొందించడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని అయితే యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, all the best.